ఇంట్లో పనిచేసే లేడీస్ని కొట్టడం, ఇంట్లో పనిచేసే డ్రైవర్ని కొట్టడం, చిత్రహింసలు పెట్టడం, దేవుడు చూస్తాడు. ఇంకా దారుణంగా ఉండాలి సిచ్యువేషన్ మొత్తం, దరిదాపులు ఏమి లేకుండా కొట్టు. అందరికీ నమస్కారం, నేను మీ సతీష్. అందరూ ఎలా ఉన్నారు? నేను కువైట్ దేశంలో హౌస్ డ్రైవర్గా జాబ్ చేస్తానండి. ఈరోజు కువైట్లో అయితే వాతావరణం మారిపోయింది. ఇంట్లో డ్రైవర్కి రూమ్ లేకపోతే బయట రూమ్ ఇస్తే కనుక ఇది పరిస్థితి. తినటానికి ఉండదు, వండుకుంటానికి ఉండదు. అదిగో వాష్రూమ్ ఫెసిలిటీస్ ఏముండవు. కువైట్కి కొత్తగా వచ్చేవాళ్ళు బయట రూమ్ అయితే కనుక అన్నీ మాట్లాడుకుని రండి, టైమింగ్స్ అన్నీ కూడాను. ఇక్కడ డ్యూటీ లేకపోతే ఇక్కడే ఉండాలి మనం, రూమ్కి వెళ్ళనివ్వరు. ఇది ఇలాగే బయట కూర్చోవాలి. ఇప్పుడే నాకు స్కూల్ డ్యూటీ, కాలేజీ డ్యూటీ అయ్యింది. ఇక్కడికి వచ్చాను, మళ్ళీ కాలేజీకి వెళ్ళాలంట, వేరే అమ్మాయిని తీసుకెళ్ళాలి. ఈ గ్యాప్లో రూమ్కి వెళ్ళి టిఫిన్ చేస్తానికి, భోజనం చేస్తానికి కూడా లేదు. గట్టిగా గాలి దుమ్మేస్తుంది, గాలి వేసేస్తుంది గట్టిగా. నేను అలా లోపలికి వచ్చాను, మెట్ల మీద కూర్చున్నాను. ఇదే పరిస్థితి. ఇక్కడే ఉంటాను నేను, మెట్ల కాడ కూర్చోవాలి. యాభై డిగ్రీలు ఎండ ఉంది. ఇంకా కాసేపు అయితే ఇదిగో ఈ నీడ కూడా ఉండదు ఇంకా నాకు, మొత్తం ఎండ వచ్చేది, గాలి దుమ్ము వేసేస్తుంది. సరైన ఫెసిలిటీస్ ఉండవు బయట రూమ్ అయితే కనుక. చాలా ఇబ్బంది పడి డ్యూటీ చేస్తున్నాం, కష్టాలు ఉన్నాయి కాబట్టి తప్పదు కదా మరి. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అన్నట్టు వచ్చాక చేయాలి, తప్పదు. చూడండి ఎలా ఉంది పరిస్థితి. చక్కగా ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు డ్రైవర్లు. అందరికీ ఇలాగ ఉండదండి, కొంతమందికే ఉంటుంది పరిస్థితులు ఇలాగా. ఇంటి మీద డ్రైవర్లకి రూమ్లు ఉంటాయి మంచిగాను, మా ఇంట్లో లేదు. మొత్తం ఇసుక, నా నెత్తి మీద మొత్తం మనిషి మీద మొత్తం ఇసుక. ఈ లోపలికి వెళ్ళి కూర్చుంటానికి, దివానీలో కూర్చోమంటానికి, కార్లు కూర్చుంటానికి ఉండదు. ఇంకా వాళ్ళు మనుషులు ఉంటేనే కార్లు కూర్చోవాలి మనమును, మనిషి లేకపోతే కార్లు కూర్చోనివ్వరు. బా డ్యూటీ ఉంటేనే కారులో ఉంటాం, డ్యూటీ లేకపోతే ఇది ఇలాగే బేకార్ మొత్తం కూడా. ఇసుక అయితే మామూలుగా లేదు. ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి, కొత్తగా వచ్చే వాళ్ళకి తెలుస్తుంది కువైట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేసి. బయట రూమ్ అయితే కనుక. ఓరి దేవుడా, ఏందిరా బాబు, ఓరు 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 ఓరు. చూడండి ఫ్రెండ్, వాతావరణం మారిపోయింది, చేంజ్ అయిపోయింది దెబ్బకే. ఇసుక తుఫాను, దుమ్ము లేచిపోతుంది. బాబా బాబా బాప్రే, కనపడతలేదు కదా జహరా సిటీ మొత్తం కూడా కప్పడిపోయింది ఇసుకతో. బాప్రే, మొత్తానికి ఏదో అయిపోద్ది ఇంకా ఈరోజు.
ఎంత ఇసుక తుఫాను వచ్చినా కూడా ఈ యూనివర్సిటీకి మాత్రం సెలవు ఇవ్వలేదండి. నుంచి ఏసీలో నుంచి కూడా ఇసుక వచ్చేస్తుంది, దుమ్ము వచ్చేస్తుంది. అలాగ అలాగ తోలుకుంటూ వచ్చాను చూడండి ఎలాగైపోయింది కొల్లులు. లోపల పొజిషను ఇసుక వచ్చేస్తుంది అనమాట. ఎడారిలో నుంచి మొత్తం కూడా ఇసుక అనేది యూనివర్సిటీలోకి వచ్చేస్తుంది. రోడ్డు మీద ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. అసలు రోడ్డు ఎంత క్లారిటీగా కనపడేదో, అటువంటిది మొత్తం ఇసుక. ఇదంతా ఇసుకేనండి. ఒక రెండు నిమిషాలు మనం బయట ఉన్నామంటే మొత్తం మన మీద అంతా ఇసుకే ఉంటుంది. హైవే ఇదంతా అలా చూడండి, ఇల్లులు ఇల్లులు కనపడుతున్నాయా అసలు? చూడండి ఇల్లులు, ఆ ఇల్లులు ఎంత నీట్గా కనపడియో. అయ్యో ఆ ఇల్లులు కూడా కనపడతలేదు క్లారిటీగా. మన దేశంలో, మన ఇండియాలోనే పర్ఫెక్ట్గా ఎయిటీ పర్సెంట్ ఒక సెవెంటీ పర్సెంట్ డ్రైవింగ్ నేర్చుకొని మంచిగా రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డిఫరెంట్గా ఉంటుంది డ్రైవింగ్. ఇటువంటి ఇసుక తుఫాన్లో కూడా చాలా డేంజర్గా ఉంటుంది డ్రైవింగ్ అనేది. ఒకటి రెండు మూడు సార్లు తుఫాన్లో మీరు డ్రైవింగ్ చేసినప్పుడు అలవాటు అయిపోతుంది. నాకైతే ఫస్ట్ టైం అయితే ఆ రోడ్డే కనపడలేదు. వెనకాల ఎవడు గుద్దేస్తాడా, ముందు నేనేమన్నా గుద్దేస్తానా అనేసి చాలా చాలా భయం వేసి చాలా కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాను. నిజంగాను చాలా గుండె ధైర్యం కావాలి ఇటువంటి సిచ్యువేషన్లో మనం డ్రైవింగ్ చేయాలంటే. అసలు ప్రాణాలతో సెలగాటమండి ఈ డ్రైవింగ్ డ్యూటీ అనేది, అసలు చాలా డేంజరు. పైగా ఈ కువైట్ దేశంలోనూ బాబోయ్ చాలా చాలా దారుణంగా ఉంది. చూడండి ఇప్పుడు పొజిషన్ మారిపోయింది, చెప్పాను కదా. ఇలాగా వెళ్ళే కొద్దీ రోడ్డు మొత్తం వచ్చేస్తుంది ఇసుక అనేసి. చూడండి చాలా చాలా దారుణంగా ఉంది. అది ఇందాకటి మీద ఇప్పుడు మీద చూడండి రోడ్డు కనపడుతుందా లేదా. వీడు ఎవడో రుయ్యమని దూసుకెళ్ళిపోతున్నాడు, ఎడేస్తున్నాడు నన్ను. అసలు రోడ్డు ఎంత క్లారిటీగా కనపడేదో, అటువంటిది మొత్తం ఇసుక. ఇదంతా ఇసుకేనండి. ఒక రెండు నిమిషాలు మనం బయట ఉన్నామంటే మొత్తం మన మీద అంతా ఇసుకే ఉంటుంది. మా దోస్తు కులదీప్ అయితే ప్రో మా దోస్తు కులదీప్ ఫోన్ చేశాడండి. మా ఇంటి పక్కన ఆయన మా దోస్తు మా కులదీప్ మా ఫ్రెండ్ ఫోన్ చేశాడండి. ఇసుక తుఫాను ఉంది, రోడ్డు మొత్తం అలా కనపడతలేదు, జాగ్రత్తగా రా అనేసి మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు కులదీప్. వెళ్తున్నాను ఆడి దగ్గరికి వెళ్ళాలి మొత్తం కూడా. చూడండి అయ్యి బాబోయ్ చాలా దారుణంగా ఉందిరా నాయన రోడ్డు. అయ్యి బాబోయ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఏం కనపడతలేదండి బాబా. జహ్రా ఎంట్రన్స్ హైవే దిగుతున్నాను. బాపురే బాపురే చూడండి ఇసుక తుఫాను ఎలాగుందరా నాయన, గుండె జల్లుమంటుందిరా బాబా. ఏం దేశం రా నాయన ఇదా, ఏం దేశం రా నాయన. ఈ తుఫాన్ ఏంటి, ఇక్కడ మనుషులు ఏంటి. అయ్యో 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 అదిగోండి అదిగోండి చూడండి ఎలా వచ్చేస్తుంది రోడ్డు మీదకి ఇసుక. చూడండి ఫ్రెండ్, ఇటువంటి దారుణం పరిస్థితుల్లో కూడా మనం తోలుకుంటూ వెళ్ళిపోవాలి బండి.